పార్ట్ వన్లో ధనలాభాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మీకు పూర్తి మంత్రము ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. మంత్రాన్ని చక్కగా సాధన చేయండి. ఏన ధనేన ప్రపణం చరామి ధనేన దేవాధనమిచ్చమానః తన్మే భూయో భవతు మాకనీయో అగ్నే సాతఘ్నో దేవాన్ హవిషా నిషేధ. ఏన ధనేన ప్రపణం చరామి ధనేన దేవాధనమిచ్చమానః తస్మిన్ మయింద్రో రుచిమాదధాతు ప్రజాపతిః సవితా సోమో అగ్నిః. ఈ మంత్ర సాధన వల్ల చక్కటి ధనలాభాలు చేకూరుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మీరు చక్కగా ఈ మంత్రాన్ని పఠించండి. పఠించడం రాకపోతే ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. చూస్తూ నెంబర్ ఆఫ్ టైమ్స్ మంత్రాన్ని రాయడం వల్ల మీరు చక్కగా పఠించడం వల్ల ఏవైతే ఫలితాలు వస్తాయో అవే ఫలితాలు కలుగుతాయి.